Hi friends, welcome to Mellachervu gitthalu YouTube channel. మరొక కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చానండి. చూస్తున్నారు ఫ్రెండ్స్, డ్రైవర్ ముసలయ్య బాబాయ్ గారి గిత్తలండి. పాలపల్ల గిత్తలండి ఇవి. ఫ్రెండ్స్ చూస్తున్నారు ఫ్రెండ్స్, ఈ పాలపల్ల గిత్తల్ని 52 సైజు ఉన్నాయి. 12 నెలల దూడలు, 54 అంగుళాలు ఉన్నాయి ఫ్రెండ్స్. 12 నెలల వయసు కలిగిన గిత్తలండి ఇవి. ఎవరికైనా కావాలంటే ముసలయ్య బాబాయ్ గారికి ఫోన్ చేయగలరు.
మన పేరు ఇంటి పేరు వేసి ముసలయ్య గారి దగ్గర. బాగుంది. మూతుల దగ్గర అది. దా. ఎద్దులు కూడా సైజ్ దేని దానికి తగ్గ సైజులు కానీ ఎద్దులు కానీ.